ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Cholesterol అధికంగా ఉన్నవారికి, డయాబెటీస్ ఉన్నవారికి గోరుచిక్కుడు ఔషధంగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. గోరుచిక్కుడును ఆహారంలో తీసుకోవడం వల్ల మన శరీరానికి అవసరమైన అన్ని పోషక విలువలు లభిస్తాయట. ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. గోరుచిక్కుడులో అధికంగా ఫైబర్ ఉంటుంది. గోరుచిక్కుడు కాయలో విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల మన శరీరానికి అవసరమైన వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడంలో సహాయపడుతుందట. దీనిలో ఐరన్ సమృద్ధిగా ఉంటుందని, దీనితో రక్తహీనత సమస్యలు తొలగుతాయని, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయని, ఇవి చర్మంలో దెబ్బతిన్న కణాలను తొలగించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. విటమిన్స్, ఖనిజ లవణాలు ఎక్కువ. వీటిని తినడం వల్ల క్యాలరీలు తగ్గి శరీరంలోని అధిక కొవ్వు తగ్గిపోతుందని, దీనిలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. గోరుచిక్కుడును ఆహారంగా తీసుకుంటే కంటి సంబంధిత వ్యాధులతో బాధపడేవారు ఆ సమస్యలకి చెక్ పెట్టేయొచ్చని నిపుణులు చెబుతున్నారు. అలాగే గోరుచిక్కుడు తీసుకుంటే రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గిస్తాయని, తద్వారా మధుమేహం అన్న సమస్య నుంచి దూరంగా ఉండవచ్చని, అందువల్ల ఆహారంలో గోరుచిక్కుడు తప్పకుండా తినాలని చెబుతున్నారు.